అనేది మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు 26 నవంబర్ నుండి కూడా రైతులు ఢిల్లీ లోపల ఢిల్లీని నిర్బంధం చేసేసి పంజాబ్, హర్యానా, అక్కడ ఉన్న రాష్ట్రాల రైతులందరూ కూడా ఢిల్లీలో వచ్చి వాళ్ళ నిరసన తెలియజేస్తున్నారు. ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చిన బిల్లు ఏదైతే ఉన్నదో రైతులకు మేలు చేసేది కాదు, రైతులను నిలువున దోపిడీ చేసే బిల్లు అని చెప్పేసి దాన్ని వెంటనే వాపస్ తీసుకోవాలని చెప్పేసి ఈ రైతులు ఏదైతే ఢిల్లీ లోపల చేస్తున్న నిరసన దీక్షలను, నిరసనను ప్రభుత్వము రైతుల మీద, అన్నం పెట్టే రైతుల మీద కూడా బలప్రయోగం చేసి వాళ్ళను కొట్టడము, విపరీతంగా కొట్టడం జరిగింది. దీన్ని సిపిఐ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. సిగ్గుపడాలి కేంద్ర ప్రభుత్వం. ఏ రైతు అయితే అన్నం పెడతాడో, ఏ రైతు అయితే మనకు రోజు ఆ రైతే పంట పండించుకోకపోతే మనము బతికే పరిస్థితిలో లేము. అయినా కూడా అటువంటి రైతుల మీద దాడి చేయడం అనేది సిగ్గుచేటు. ఈ రోజు ఏదో చర్చలు అని చెప్పేసి పిలుస్తున్నారు. చర్చలని పిలిస్తే కేంద్రం మాత్రం ఈ బిల్లులు ఏవైతే రైతు వ్యతిరేక బిల్లులు తీసుకొని వచ్చిందో దాన్ని వాపస్ తీసుకోవాలి. ఈ బిల్లు ద్వారా రైతులకు ఏం చెప్తున్నారంటే, మీ పంట మీరే అమ్ముకోవచ్చు, డైరెక్ట్ అమ్ముకోవచ్చు, మీకు దళారులు ఉండరని చెప్పి చెప్తున్నారు. ఈరోజు ఆల్రెడీ రైతులను దోచుకునే వ్యవస్థ ఒకటి ఉన్నది. అయినప్పటికీ కూడా ఇంకా పెద్ద దొంగలను తెచ్చి రైతుల మీద రుద్దేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ రైతులు ఎంత దోపిడీకి గురి కావాలో అవుతున్నారు. ఇంకా కొత్త దోపిడీకి ఈ ప్రభుత్వం నాంది పలుకుతున్నది. చిన్న దొంగల జాగాల పెద్ద దొంగలను తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తున్నది. ఈరోజు కార్పొరేట్ శక్తులను కూడా ఈ రైతుల మీద ఈ కేంద్రము వీళ్ళని దోచుకోవడానికి దించేస్తున్నారు. అంటే ఇప్పుడు రైతులు వాళ్ళ పంటలు వాళ్ళకు ఏదైతే మద్దతు ధర ఉంటుందో అది లేకుండా చేస్తున్నారు. మీ పంట మీరే అమ్ముకోవచ్చు అని చెప్పేసి, తర్వాత ఈ రైతులు ఉన్న పరిస్థితులనే వాళ్ళకు మద్దతు ధర కావాలని చెప్పేసి, వాళ్ళకు బోర్డు ఉండాలని, వాళ్ళ పంటకు ఏదైతే పంట ఎప్పటికీ రైతు బతకంటే నష్టాల బతుకు. ఎందుకంటే పెట్టిన లాగోడి మళ్ళా పంట రూపంలో వాళ్ళకు వస్తుందా రాదా అని కూడా తెలియని పరిస్థితి. ఇంత కష్టాలు, రైతుకున్న కష్టాలు మాత్రం దేశంలో ఎవరికి కూడా లేకుండా. ఆయన పెట్టిన పంటకు ఏదైతే లాగోడి పెడతాడో అది కూడా వస్తుందని లేదు. ఎందుకంటే ప్రకృతి ఏమి వర్షం రాకపోయినా రైతు నష్టపోతాడు, వర్షాలు ఎక్కువ వచ్చినా కూడా రైతు నష్టపోతాడు. ఈరోజు చాలా చోట్ల కూడా ఎంత పంట నష్టపోయింది మనం చూస్తున్నాం. విపరీతమైన వర్షాలు వచ్చినాయంటే రైతు పెట్టిన పంట మొత్తం కూడా నాశనం అయిపోయే పరిస్థితి ఉంది. కనీసం దేశంలో ఒకవైపు అన్ని సంస్థలను, ప్రభుత్వ రంగ సంస్థలను కేంద్ర ప్రభుత్వం అమ్ముకుంటున్నది. బ్యాంకులను ఇడవలేదు, రైల్వేలను ఇడవలేదు, ఎల్ఐసిని ఇడవలేదు, రక్షణ రంగాన్ని కూడా ఇడవలేదు. ప్రైవేటీకరణ అంత తీవ్ర స్థాయి లోపల చేస్తున్నారు. పెట్రోలియం అమ్మేసిండ్రు, ఎయిర్పోర్ట్లు అన్నీ, ఇప్పుడు కొత్తగా ఫ్యాక్టరీలు, ఇక్కడ ఉద్యోగాలు లేకుండా ఉన్న గవర్నమెంట్ ఫ్యాక్టరీలను కూడా అమ్మేస్తున్నారు. ఇవన్నీ ఉండగా ఇప్పుడు కొత్తగా రైతులది పాపం బతికే రైతులను కూడా కొత్త బిల్లు తీసుకొని వచ్చి, కొత్త చట్టాలు తీసుకొని వచ్చి వాళ్ళని కూడా నిలువున ముంచే ప్రయత్నం చేస్తున్నది. దీనికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం అనుకున్నంత అమాయకులు కాదు. వీళ్ళు ఎందుకు చేస్తున్నారంటే వీళ్ళు గుజరాత్ నుండి వచ్చిన వాళ్ళు, రైతు కష్టాలు తెలియదు, మొత్తం దందా చేస్తాము, బిజినెస్ చేస్తాము, దోపిడీ ఎట్లా చేసుకుందామని ఆలోచన చేసిన వర్గాలు దేశాన్ని పాలిస్తున్నాయి కాబట్టి వాళ్ళ ఆలోచన అట్లనే ఉంటది. కానీ రైతులు మాత్రం మూర్ఖులు కాదు. ఈరోజు రైతులు ఢిల్లీలో వచ్చి కూర్చున్నారు, ఈ బిల్లును నిరసిస్తున్నారు. ఇప్పుడు కొత్త విద్యుత్ బిల్లు ఏదైతే తీసుకొని వస్తున్నారో దాని ద్వారా రైతుల మన ఈ పైపులకు, మోటార్లకు అవి కొత్తగా అంటే ఏదైతే పరికరం బిగిస్తారో దాని నుండి వాళ్లకు ఆ బిల్లులు, దానికి కూడా బిల్లులు ఉచితంగా వాళ్ళకు నీళ్లు ఇవన్నీ ఏర్పాటు చేసేది కాకుండా వాళ్ళకు కొత్తగా మోటార్లకు మన మీటర్లు బిగించే పరిస్థితికి ఈ కేంద్ర ప్రభుత్వం వస్తున్నది. వాళ్ళకు మీటర్లు పెట్టేస్తారు. ఇక ఈ పంటల కాడ, భూముల కాడ ఎవరికైతే నీళ్ల కొరకు వసతి ఉన్నదో దానికి కూడా మీటర్లు పెట్టేస్తే రైతుల పరిస్థితి ఏమవుతుంది? విద్యుత్ ఛార్జీలు ఏడికెళ్ళి కట్టుకుంటారు? ఒకవైపు మనటువంటి రాష్ట్రాల ప్రభుత్వాలు రైతులకు రుణం మాఫీ చేయాలి ఉచితంగా, ఎప్పుడు రైతు నష్టపోతాడు కాబట్టి ఆయనకి సంవత్సరానికి ఇంత బ్యాంకులలో డబ్బులు వేయాలి, రైతుకు కష్టం వస్తుంది పంట మీద వేయాలని చెప్పేసి ఏదైతే ఆలోచన చేస్తుందో, కానీ ఇవన్నీ ఇటువంటి ప్రభుత్వాలు ఒకవైపు ఉంటే కేంద్ర ప్రభుత్వం మాత్రం మొత్తానికి మొత్తం రైతులను ముంచేసే పరిస్థితిలో ఉన్నది. ఈ బిల్లులను వాపస్ తీసుకోవాలి, ఈ కొత్త బిల్లును వాపస్ తీసుకోవాలి. ముందు కేంద్ర ప్రభుత్వం ఏదైతే రైతు వ్యతిరేక బిల్లులు ఏవైతే మూడు తీసుకొని సిగ్గుచేటు పార్లమెంట్లో లోక్సభలో బిల్లు వాళ్లకు మెజార్టీ ఉన్నదని దాన్ని బిల్లును తీసుకొని వచ్చిండు. కానీ రాజ్యసభలో మాత్రం బిల్లును ఎవరు ఆమోదించలేదు. అయినా కూడా మూజువాని అంటే నోట్తో చెప్పినాం కాబట్టి బిల్లు వాళ్ళది అయిపోయింది, ఓకే అయిపోయింది అని చెప్పేసి ఏదైతే తీసుకొని.
సిగ్గుచేటు. అంటే ఇంత దుర్మార్గంగా పార్లమెంట్ ని కూడా వాళ్ళు రాజ్యసభ, పెద్దల సభ, రాజ్యసభ అంటే ఈడ అంటే వాళ్ళ మనుషులు ఎన్నికయ్యారు, వాళ్ళకు సపోర్టర్స్ ఉండొచ్చు. కానీ రాజ్యసభలో పెద్దల సభ అంటారు. దాంట్లో కొంచెం మేధావి వర్గం ఉంటుంది. దాంట్లో వాళ్ళు తప్పు, ఈ బిల్లును మేము వ్యతిరేకిస్తున్నామని చెప్తే కూడా కేంద్ర ప్రభుత్వం లేదు నోటితోటి మేము చెప్పినాం అయిపోయిందని చెప్పేసి దాన్ని ఆ బిల్లును తీసుకొని వస్తుంది. ఇటువంటి చట్టాలను ఈరోజు కేంద్రం రైతు వ్యతిరేక చట్టం తీసుకొని వస్తుంది. ఈ రోజు కేంద్రం కార్మిక వ్యతిరేక చట్టంని తీసుకొని వస్తున్నది. ఈ రోజు కేంద్రం మన విద్యార్థులకు చదువు లోపల మొత్తం మనకు ముందున్న చరిత్రను మార్చే విధంగా కొత్త విద్యా విధానం అని చెప్పేసి తీసుకొని వస్తుంది. రకరకాల చట్టాలు, ప్రజా వ్యతిరేక చట్టాలు ఇవన్నీ మొత్తంగా తీసుకొని వస్తుంది. ఎందుకంటే దీంట్లో కార్మికులు, కర్షకులు, విద్యార్థులు అందరికీ వ్యతిరేక చట్టాలు, ఒక్క కార్పొరేట్ కి ఫేవర్ గా ఉన్న చట్టాలే తీసుకొని వస్తున్నారు. కాబట్టి సిగ్గుపడవలసిన అవసరం ఉన్నది. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఆ రైతులకు ఎవరి మీదైతే దాడి జరిగిందో వాళ్లకు మద్దతుగా ఈరోజు తాండూరు ప్రాంతం లోపల ఏ రైతులనైతే ఇంతగానో ప్రభుత్వం వాళ్ళ మీద అణచివేత ఉపయోగించి అధికారం ఉన్నది అని చెప్పేసి విర్రవీగుతుండొచ్చు. కానీ దీన్ని అధికార దురహంకారము, ఇది ఎప్పటికీ కూడా నడవది. ఒక రోజు తప్పకుండా ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ప్రభుత్వానికి ఎంతసేపు కార్పొరేట్లకు దోచిపెట్టేది కాదు, రైతులను కనీసం అన్నం పెట్టే రైతులను వదిలిపెట్టమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ రైతుల పక్షాన ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పేసి పోరాటం చేస్తాం. ఈ బిల్లులు వాపస్ తీసుకోనంత వరకు, రైతులను కాపాడుకునే వరకు కూడా ఖచ్చితంగా సిపిఐ దీన్ని ప్రజా సంఘంగా, రైతు సంఘం ఖచ్చితంగా పోరాటం చేస్తున్నది. ఈరోజు నాయకత్వం వహిస్తున్నది. మన రైతు సంఘాలకన్నిటికీ కూడా సిపిఐ రైతు సంఘం నాయకత్వం వహిస్తుంది. ఖచ్చితంగా రైతుల పక్షాన నిలబడతామని చెప్పి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. కాపాడుకుందాం మన రైతులను మనమే, కాపాడుకుందాం మన రైతులను మనమే, కాపాడుకుందాం మన రైతులను మనమే.